కాయమెంత భయాన కాపాడినను గాని ధాత్రిలో అది చూడదక్కబోదు ఏ వేళ ఏ రోగమెమరించును సత్వమందంగజేయునే చందమునను ఔషధంబులు మంచి అనుభవించిన గాని కర్మక్షీణం గాని విడదు కోటి వైజుల గుంపు కూడి మరణమయ్యడు వ్యాధి మాన్పలే జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహంధ నిమిషమైన భోషణ వికాస దురిత ఉండాలి అని మాత్రమే కర్మ తీరిపోతే కాయము ఒక క్షణమైన నిలవదు ఈ కాయము నిన్ను చేరుట కాయము అట్టి జ్ఞానాన్ని నాకు అనుగ్రహించు తండ్రి